అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రూమర్స్, తలా తోక లేని వార్తలు నిత్యం మనకు కనపడుతూనే ఉంటాయి. ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్టు ఇలాంటి ఫేక్ వార్తలు నిత్యం మనకు ఎదురవుతూనే ఉంటాయి. ముఖ్యంగా సినిమా నటీనటుల జీవితాలకు సంబంధించినవన్నీ రూమర్లు. ఇంకా ఎవరి విషయంలోనూ రావనుకుంటా. అదేంటో సినీ నటీనటులకు సంబంధించిన లాంటి అబద్ధాలు అయినా సామాన్యులు నమ్మేస్తారని ధీమా కావచ్చు. చాలామంది తమకు ఇష్టం వచ్చినట్లు వార్తలు రాసేస్తూ ఉంటారు. కనీసం వాటిని సంబంధిత వ్యక్తులతో ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందామనే సోయి కూడా ఉండదనుకుంటా. సో ఇటీవల abhishek bachchan, ఐశ్వర్యారాయ గురించి వార్తలు రోజు మీడియాలో కనబడుతున్నాయి. వారిద్దరి మధ్య విభేదాలు వచ్చాయని, త్వరలో విడాకులు తీసుకుంటారనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సో భార్యాభర్తలు అన్నాక విభేదాలు వస్తాయి. దీనికి సినీ నటీనటులేమీ ఎక్స్పెషనల్ కాదు. కానీ ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు సోషల్ మీడియా రెచ్చిపోయే తీరే చాలా దుర్మార్గంగా ఉంటుంది. విడాకులు తీసుకునే ఉద్దేశం వాళ్ళకు ఉంటుందో లేదో కానీ ఫేక్ వార్తలు వైరల్ చేసి వారిని విడాకులు తీసుకునే వరకు తీసుకెళ్తూ ఉంటారు. abhishek bachchan, ఐశ్వర్యారాయ్ మధ్య మనస్పర్ధలు వచ్చాయని, abhishek bachchan నిమ్రత్ కౌర్ అనే నటితో సన్నిహితంగా ఉంటున్నాడని, అందుకే ఐశ్వర్య విడాకులు కోరుతుందనే వార్త చక్కర్లు కొడుతుంది. అంతేకాకుండా అభిషేక్ చేసిన ద్రోహానికి ఐశ్వర్య తీవ్రంగా కుంగిపోయిందని, అనారోగ్యం కూడా పాడైపోయిందంటూ ప్రచారం చేస్తున్నారు. నిమ్రత్ కౌర్, అభిషేక్ కలిసి ఉన్నట్లు కొన్ని ఫోటోలు ఐశ్వర్య హాస్పిటల్ బెడ్ మీద ఉన్న ఫోటోలను వైరల్ చేశారు. ఆ ఫోటోలు చూసి చాలా మంది వార్త కూడా నిజమే అనుకున్నారు. కానీ అసలు నిజమేంటో మీకు నేను ఇప్పుడు చెప్తాను. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న abhishek bachchan, నిమ్రత్ కౌర్ ఫోటోలు ఫేక్. వాస్తవానికి అవి అభిషేక్, ఐశ్వర్య ఫోటోలే. కానీ వాటిని మార్ఫింగ్ చేసి ఐశ్వర్య ప్లేస్లో నిమ్రత్ని రీప్లేస్ చేశారు. వాటినే సోషల్ మీడియాలో ఫేక్ స్టోరీతో వైరల్ చేశారు. ఆ ఫోటోలు నిజమే అని చాలామంది నమ్మేశారు. కానీ అవి మార్ఫింగ్ చేసిన ఫేక్ ఫోటోలు. aishwarya abhishek bachchan 2016లో అక్టోబర్ 30న ముంబైలో తమ ఇంట్లో దీపావళి జరుపుకున్నారు. అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి దిగిన ఫోటోనే మార్ఫ్ చేసి ఐశ్వర్య ప్లేస్లో నిమ్రత్ కౌర్ను పెట్టి వైరల్ చేశారు. సో ఇక ఐశ్వర్యరాయ్ బెడ్ మీద కళ్ళంతా ఎర్రగా చేసుకుని అనారోగ్యంతో హాస్పిటల్ బెడ్ మీద ఉన్న ఫోటో కూడా మార్ఫింగ్ చేసింది. 2003లో ఐశ్వర్యరాయ్ ఖాకీ సినిమా షూటింగ్లో స్వల్పంగా గాయపడింది. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తీసిన ఫోటో.
దాన్నే కాస్త ఎడిట్ చేశారు. ఐశ్వర్యకి పేషెంట్ డ్రెస్ వేసి కళ్ళు కాస్త ఎర్రగా మార్చేసి ఇప్పటి ఫోటో అని వైరల్ చేస్తారు. వాస్తవానికి అది పాత ఫోటోయే. సినిమా యాక్టర్స్ లైఫ్ గురించి తెలుసుకోవాలని చాలామందికి ఆసక్తి ఉంటుంది. వాళ్ళ జీవితాల్లో జరిగే ప్రతి విషయం ఆసక్తికరమే. జనాల ఇంట్రెస్ట్ను కొంతమంది ఇలా వాడుకుంటూ ఉంటారు. ఫేక్ ఫోటోలు, మార్పుడు ఫోటోలతో తమకు తోచిన స్టోరీలు అల్లిస్తూ ఉంటారు. ఒకవేళ ఐశ్వర్య అభిషేక్ మనస్పర్ధలతో విడాకులు తీసుకుంటే అది వారి వ్యక్తిత్వం. కానీ ఇలా ఫేక్ ఫోటోలతో ప్రచారం చేయడం నిజంగా తప్పు. అందుకే మనం ఒక వార్త చూడగానే వినగానే నమ్మొద్దు. వార్త వెనుక వాస్తవాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయాలి.